పార్టీ ఉండకూడదని కంకణం కట్టుకున్నావు దొరా, నీకు దిమాక్ ఉందా దొరా అని నేను అడుగుతున్నా. నేను తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ శ్రీమతి సోనియా గాంధీ గారు ఆ రోజు వెళ్ళి తమరు అందరూ మీ కుటుంబ సభ్యులందరూ వెళ్ళి ఆవిడ కాళ్ళ మీద పడ్డారు. అమ్మా మీరు దేవత, మా తెలంగాణ ఇచ్చారని చెప్పారు. ఆ తర్వాత హైదరాబాద్కు వచ్చారు, యూటర్న్ తీసుకున్నారు. మాట మార్చింది ఎవరు దొరా? నువ్వు కాదా, నీ కుటుంబం కాదా అని అడుగుతున్నా నేను. సిగ్గుందా నీకు? ఇవాళ సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వకపోతే నువ్వు ముఖ్యమంత్రి అయ్యేవాడివా? ఆ రోజు నీ కొడుకుని సిరిసిల్లో నేను ప్రచారం చేసి గెలిపించకపోతే ఇవాళ నీ చిన్న దొర మంత్రి అయ్యేవాడా, వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యేవాడా అని అడుగుతున్నా నేను. ఆ రోజు అందరూ తమరికి దేవతల్లా కనిపిస్తారు, ఆ తర్వాత దెయ్యాలా కనిపిస్తారు. ఇవాళ నీకు కాంగ్రెస్ లేకుండా చేయాలని చూస్తున్నావు, కానీ దొర మేమందరం బతికున్నాం. నీ వల్ల కాదు, నీ తాత వచ్చినా కూడా నువ్వు కాంగ్రెస్ ఏమీ చేయలేవు. ఇందాక నా తమ్ముళ్ళు అన్నారు, అక్క భరోసా ఇవ్వక్క, ఇస్తున్నాను భరోసా. పార్లమెంట్ అయిపోని, పార్లమెంట్ అయిన తర్వాత కొత్త కాంగ్రెస్ వస్తుంది, కొత్త నాయకత్వంతో కాంగ్రెస్ ముందుకు వెళుతుంది. ఇవాళ ఎంతో మంది వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి.